నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏలూరు జిల్లా కైకలూరు దానగూడెం రెండు వర్గాల మధ్య జరిగిన వివాదంలో కైకలూరు రూరల్ సిఐ రవికుమార్ గారి పైన ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు డి నాగేశ్వరరావు గారు పరుష పదజాలంతో ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏలూరులో దూషించిన వ్యవహారం జిల్లా పోలీస్ సంఘం తీవ్రంగా పరిగణించింది. డిఎన్ఆర్ గారు చేసిన వ్యాఖ్యలపైన జిల్లా పోలీస్ యంత్రాంగం, జిల్లా పోలీస్ అధికారుల సంఘం ఖండించింది. అదేవిధంగా ఒక బాధ్యత కలిగిన పోలీస్ అధికారి పైన పరుష పదజాలంతో దూషించిన డిఎన్ఆర్ గారి పైన కేసు నమోదు చేయడానికి పోలీస్ అధికారుల సంఘం నిర్ణయం తీసుకున్నారు. పోలీస్ అధికారుల సంఘం ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏలూరు 2 టౌన్లో దూలం నాగేశ్వరరావు గారి పైన కేసు నమోదైంది. మరి ఒక సిఐ గారి పట్ల పరుష పదజాలంతో వ్యాఖ్యానించిన ఈ వ్యాఖ్యలే పోలీస్ సంఘానికి కొంత ఆగ్రహాన్ని కలగజేసింది. మళ్ళీ వెంటనే పోలీస్ అధికారులు కూడా మరి దీనిపైన కేసు నమోదుకు పోలీస్ అధికారుల సంఘం నిర్ణయం తీసుకోవడంతో ఈ కేసు నమోదైంది. ఈ కేసు 353 క్లాజ్ 1 క్లాజ్ ఏ, అదేవిధంగా 115 క్లాజ్ 1, అదేవిధంగా 356 క్లాజ్ 1, అదేవిధంగా 132 BNS 196 clause 1 clause A, ఈ సెక్షన్ల కింద దూలం నాగేశ్వరరావు గారి పైన కేసు నమోదైంది. మరి దీనిపైన మరి దూలం నాగేశ్వరరావు గారు ఏ విధంగా స్పందిస్తారో, మరి ఈ కేసు తాలూకా పోలీసులు మరి దూలం నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి మరి నాగేశ్వరరావు గారిని పోలీసులు తీసుకొచ్చి అరెస్ట్ చేస్తారా, లేదంటే నోటీసులు పంపిస్తారా? కేసు రిజిస్టర్ అయింది కాబట్టి ఏలూరు 2 టౌన్ పోలీసులు ఖచ్చితంగా కైకలూరు వెళ్ళి డిఎన్ఆర్ గారికి నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయడమా, లేదంటే ఈ సెక్షన్ కింద కేసు నమోదైంది కాబట్టి మరి డిఎన్ఆర్ గారిని ఏలూరు 2 టౌన్ పోలీసులు తీసుకురావడమా, మరి ఏంటనేది ఈరోజే తెలుస్తుంది. నిన్న ఉదయం 11 గంటలకి డిఎన్ఆర్ గారి పైన కేసు నమోదైంది.
మరి ఈరోజు పోలీసులు మరి ఏ విధంగా వ్యవహరిస్తారు? డిఎన్ఆర్ గారిని అరెస్ట్ చేస్తారా? డిఎన్ఆర్ గారి ఇంటికి పోలీసులు వెళ్తారా? డిఎన్ఆర్ గారిని ఏలూరు 2 టౌన్కి తీసుకొస్తారా? ఏం జరుగుతుందనేది మరి ఈరోజు రేపటి కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కేసు అయితే పోలీస్ అధికారుల సంఘం నుండి వచ్చిన కంప్లైంట్ ఆధారంగా ఏలూరు 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. మరి డిఎన్ఆర్ గారు ఏ విధంగా స్పందిస్తారు? ఈ సెక్షన్ కింద డిఎన్ఆర్ గారు ఏలూరు 2 టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి తను వివరణ ఇచ్చుకుంటారా, లేదంటే లీగల్గా ప్రొసీడ్ అవుతారా, మరి ఏ విధంగా ప్రొసీడ్ అవుతారో తెలియదు. కానీ ప్రస్తుతం డిఎన్ఆర్ గారి పైన అయితే కేసులు అయితే నమోదయ్యాయి ఏలూరు 2 టౌన్లో. Thank you.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.